ఓం నమః శివాయ. శివపురాణంలో సేతువునందలి రామలింగేశ్వరుడు గురించి మనం తెలుసుకుందాం. మహర్షులారా, రామలింగేశ్వరము సేతుబంధనం అనేటువంటి పవిత్ర స్థలంలో ఉంది. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో రామావతారాన్ని ఎత్తాడు. రావణాసురుల్ని సంహరించిన తరువాత ఆ శ్రీరామచంద్రుడు సీతతో కూడి పట్టాభిషిక్తుడు అయ్యాడు. తర్వాత బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకోవటం కోసం సేతుబంధం వద్ద ఆ మహానుభావుని పేర రామలింగేశ్వర ప్రతిష్ఠ చేశాడు. ఈ రామలింగేశ్వరార్చన వలన కోరికలన్నీ కూడా తీరతాయి. కాశీ గంగా జలంతో 3 పర్యాయాలు ఈ లింగాన్ని అభిషేకం చేసినటువంటి వాడు మరిజన్మలో రాజుగా పుడతాడు అని శౌనకాదులకు ఆర్ష విజ్ఞాన సంపన్నుడగు సూతుడు చెప్పాడు. తర్వాత దారుకావనంలో ఉన్నటువంటి నాగలింగేశ్వరుడు. మునులారా, సావధానులై వినండి. తారకుడు అనేటువంటి రాక్షసుడు గొప్పదైన రాక్షస సైన్యంతో ఒక వనంలో ఉన్నాడు. సాధువుల్ని, సుగుణవంతుల్ని, భక్తుల్ని బాధిస్తూ ఉన్నాడు. ఒకరోజు సుప్రియుడు అనే పేరు గల వర్తకుడు స్వీయ పరివారంతో వెళ్తూ ఆ మార్గంలో ఉన్నప్పుడు తారకుడు అతన్ని బంధించి చెరసాల యందు ఉంచాడు. విచారరహితుడైన సుప్రియుడు భారమంతా ఈశ్వరుని మీదే ఉంచేసి కారాగారంలో అపార భక్తితో తన కంఠాన్ని అలంకరించి ఉన్న శివలింగాన్ని తీసి అర్చించటం ప్రారంభించాడు. అది తెలుసుకుని తారకుడు అగ్గి మీద గుగ్గిలమైపోయాడు. చెరసాలకొచ్చి, ఓరే, నీవు శివలింగార్చనను మాంతావా, లేకపోతే నా గదాయుధానికి బలి అవుతావా అన్నాడు. సుప్రియుడు కదల్లేదు, మెదల్లేదు. శివధ్యానంలోనే ఉండటం చూచి తారకుడు కోపించి వాని తలను వ్రక్కలు చేయటానికి గద ఎత్తాడు. సుప్రియుడు పూజించే లింగం నుండి శివుడు జ్యోతిగా ఉద్భవించి తారకాసురుని యావత్ సైన్యాన్ని ధ్వంసం చేశాడు. తారకుణ్ణి చంపి శివుడి దారుకావనన క్రూరాత్ములు పాపులు ప్రవేశించిన వెంటనే నశించెదరు అని సుప్రియునికి వరాలు ఇస్తానని అడుగుమని అన్నాడు. అప్పుడు సుప్రియుడు అన్నాడు, శంకర, ఈ పవిత్ర దారుకావనంలోనే నీవు ఇక్కడ నాగలింగేశ్వర ధ్యానం భయం లేనటువంటి వాళ్ళే మానవులు సుఖాల్ని పొందగలరు అని సూతుల వారు మునీంద్రులకు చెప్పారు. అంటే ఈ దారుకావనంలోనే నువ్వు ఇక్కడ ఉండమని, నిన్ను ధ్యానించిన వాళ్ళు భయం లేనటువంటి వాళ్ళే సుఖాల్ని పొందుతారని చెప్పారనమాట. ఇది దారుకావనంలో ఉన్నటువంటి నాగలింగేశ్వరుని ప్రతిష్టకు కారణం అది చెప్పారు, మనకి తెలుసుకున్నాం. సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు.